Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం విశాఖపట్నంలోని మధురవాడ దగ్గర ఉన్న ఐటీసెస్ దగ్గర అయితే ఉన్నాము. నా లెఫ్ట్ సైడ్ లో మీరు లెఫ్ట్ రెడ్ కలర్ బిల్డింగ్ చూస్తున్నారు, అది వచ్చేసి ఇన్ఫోసిస్. ఆ ఇన్ఫోసిస్ బిల్డింగ్ రీసెంట్ టైంలోనే స్టార్ట్ చేశారు. ఇక్కడ నుండి డ్రోన్ వ్యూస్ చూడండి, IT area ఎలా కనిపిస్తుందో. ఇది వచ్చేసి హిల్ నెంబర్ త్రీ అనమాట. ఈ మధురవాడలోని IT ఏరియాలో హిల్స్ వైజ్గా అయితే ఈ IT companies అయితే ఉన్నాయి. హిల్ నెంబర్ వన్ అని, హిల్ నెంబర్ టూ అని, hill number three. Hill number three మీద ఆల్రెడీ చాలా వరకు IT companies ఉన్నాయి. ఇంకా హిల్ నెంబర్ త్రీని ఇంకా డెవలప్ చేస్తున్నారు. ఇంకా తొంభై ఏడు ఎకరాల్లో IT companies కోసం మొత్తం ల్యాండ్ అయితే లెవెల్ చేస్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ఎండింగ్లో చూపిస్తాను. ప్రెసెంట్ ఈ IT area మొత్తం మీరు చూడండి ఎలా ఉన్నాయో IT buildings మొత్తం. ఇది వచ్చేసి మిలియనియం టవర్ అన్నమాట. ఇది గవర్నమెంట్ అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో కట్టిన బిల్డింగ్ ఇది. దాదాపు నూట పది కోట్ల రూపాయలతో ఈ మిలియన్ టవర్ మిలీనియం టవర్ని అయితే కట్టారు. అలాగే ఇక్కడ మీకు రెడ్ కలర్లో కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి ఇన్ఫోసిస్ బిల్డింగ్ అనమాట. అది రీసెంట్ టైంలోనే స్టార్ట్ చే స్టార్ట్ అయింది. దాని బ్యాక్ సైడ్లో ఇంకో బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. అది ఏం IT కంపెనీయో ఇంకా తెలియలేదు. ప్రజెంట్ ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ప్రజెంట్ ఏంటంటే విశాఖపట్నాన్ని ఒక IT హబ్గా తయారు చేయడం కోసం కొత్తగా కొన్ని కంపెనీస్ కూడా రాబోతున్నాయి. అదానీ డేటా సెంటర్ అని ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ విజా విశాఖపట్నం వైపు అయితే రాబోతున్నాయి. దాంట్లో ఇన్ఫోసిస్ అనేది ఒక పెద్ద కంపెనీ అనమాట. ఈ కంపెనీ అంటే IT company రావడం ఒక ఇదనే చెప్పాలి. ఈ ఏరియా మొత్తం మీరు చూడండి. ఈ ఏరియా వచ్చేసి విశాఖపట్నం మెయిన్ సిటీ సెంటర్ నుండి పదహారు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది ఈ IT city మొత్తం ఏరియా. ఇంకా హిల్స్ వైజ్గా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఫ్యూచర్లో అసలు ఈ ఏరియా మొత్తం IT buildings, IT కంపెనీస్తో చాలా బాగుండిద్ది మొత్తం ఏరియా మొత్తం. అంటే ఒకే ఏరియాలో ఇన్ని IT companies ఉండడం మామూలు విషయం కాదు. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ హైటెక్ హైటెక్ సిటీ ఏరియాలో IT companies అయితే చాలా వరకు ఉంటాయి. అలాగే మనకి విశాఖపట్నంలో చూసుకుంటే ఈ మధురవాడ ఏరియాలోనే IT companies అయితే ఎక్కువగా ఉంటాయి. ఒకే ఏరియాలో ఇన్ని IT companies అయితే డెవలప్మెంట్ అయితే జరుగున్నాయి. అలాగే ఏపీ IT క్యాపిటల్గా విశాఖపట్నం కూడా అవ్వబోతుంది. అప్పుడు విశాఖపట్నంని ఆంధ్రప్రదేశ్కి IT క్యాపిటల్గా కూడా పిలవ పిలుస్తారు. విశాఖపట్నంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లోని ఎక్కువగా IT companies విశాఖపట్నంలోనే ఉన్నాయి. ఈ IT ఏరియాలో ఏంటంటే ఎక్స్టీ గ్లోబల్ ఇన్ఫోటెక్ లిమిటెడ్ కానీ, మౌరీ టెక్ కానీ, ఇన్స్పైర్డ్ IT solutions కానీ, ఈసూజ్ కంపెనీ కానీ, ఇంకా ఈసెంట్రిక్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ కానీ, ప్రిసిస్టార్ట్ I T solutions private limited, soft soul Vizag, miracle software systems, Asian Infotech, ఈ కంపెనీస్ అయితే ఉన్నాయి. ఈ కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ అన్నమాట. అలాగే మీరు ఇక్కడ హిల్ నెంబర్ త్రీ వైపు ప్రెజెంట్ కొత్తగా డెవలప్ చేస్తున్న ఏరియా ఇదంతా మీరు చూడొచ్చు. ప్రెజెంట్ ఈ కొండ ప్రాంతం మొత్తాన్ని ఒక లెవెల్ అయితే చేస్తున్నారు. జేసీబీలతో, ఈ లారీలతో మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ ఏరియా మొత్తం డెవలప్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఈ ఏరియా మొత్తం ఇంకా IT companies అయితే రాబోతున్నాయి. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్న గవర్నమెంట్ టైంలోనే ఇక్కడ IT development కోసం ఒక మిలీనియం టవర్ అయితే కట్టడం జరిగింది. ఆ మిలీనియం టవర్ కట్టడం మంచి ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఆ టవర్ కట్టిన తర్వాత నుండి చాలా వరకు IT companies ఈ మధురవాడ IT SEZ ఏరియాకి రావడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ల్యాండ్ కూడా అవైలబుల్లో ఉండడం వల్ల ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఫ్యూచర్లో ఏంటంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా కంప్లీట్ అయిపోతే ఈ IT ఏరియాకి మంచి ప్లస్ పాయింట్ అయ్యిద్ది. అలాగే విశాఖపట్నం తీర ప్రాంతం కావడంతో IT industries ఇక్కడ పెట్టడానికి చాలామంది ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. మన దేశవ్యాప్తంగా చూసుకుంటే సౌత్ ఇండియాలోనే IT companies ఎక్కువగా ఉంటాయి. దాంట్లో బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ ఇవన్నీ అనమాట. దాని తర్వాత మనం హై ఇది విశాఖపట్నం కూడా ఒక IT సిటీగా అయితే డెవలప్ చేద్దామని గవర్నమెంట్ కూడా అనుకుంటుంది. దీంట్లో భాగంగా ఏంటంటే లేటెస్ట్గా దావోస్లో జరిగిన మీటింగ్లో కూడా చాలామంది IT companies Visakhapatnam పెట్టడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ విశాఖపట్నం అనే కాకుండా మనం విజయవాడలో కానీ, మంగళగిరి ఏరియాలో IT companies వచ్చినాయి. అలాగే అమరావతి కూడా కొత్తగా డెవలప్ అవుతున్న సిటీ కాబట్టి అమరావతిలో కూడా IT companies పెట్టడానికి చాలామంది ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఫ్యూచర్లో మన విశాఖపట్నం ఏపీ IT క్యాపిటల్గా అవ్వబోతుంది. మన అమరావతి స్టేట్ క్యాపిటల్గా అయ్యి అమరావతిలో కూడా IT companies కూడా రాబోతున్నాయి. ఫ్యూచర్లో ఈ ప్రాంతం కానీ, విశాఖపట్నం కానీ, అమరావతి కానీ, అలాగే కర్నూలు వైపు రాయలసీమ ఏరియా కూడా డెవలప్ అయితే మన మూడు ప్రాంతాలు డెవలప్ అయ్యి ఒక ఆంధ్రప్రదేశ్కి మంచి జీవనాడిగా అయితే తయారవుతాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ విశాఖపట్నంలో ఇంకా IT companies వచ్చి మంచి మంచి పెద్ద పెద్ద IT companies రావాలని అయితే కోరుకుంటున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.